దాదాపు ఈ రోటావేటర్ని మీరు ఉపయోగించుకొని రోజుకి ఎన్ని ఎకరాలు కొడతారు ఈ రోటావేటర్ తోటి?
దీనికా రోజుకొకలా ఇప్పుడు సీజన్లో మాత్రం 8-9 ఎకరాలు కొడతా. కానీ బండికి లోడ్ పడదు, రైతులకు మంచిదే, ట్రాక్టర్కు డ్రైవర్లకు కానీ ఓనర్లకు కానీ ప్రతి ఒక్కరికి పర్లేకుండా ఈ రోడ్డు తీసుకుంటే మాత్రం మంచి బాగుంటుంది, లైఫ్ పడుతుంది.
ఇప్పుడు
లాస్ట్ ఇయర్ నుంచి ఒక 60 ఇచ్చిన, ఓన్లీ లాస్ట్ సీజన్లో 60 రోటావేటర్లు ఇచ్చిన.
60 రోటావేటర్లు ఇచ్చారు.
ఈ సీజన్లో వచ్చేసి దాదాపు ఒక 10 డెలివరీ ఇచ్చిన.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి గుండేపూరి గ్రామము, తిరుమలగిరి మండల కేంద్రము, సూర్యాపేట జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు లింగయ్య గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు రైతు సోదరులకి ఇప్పుడు రాబోతుంటే వరి సీజన్ అయిపోయిన తర్వాత వరిని దుక్కి దున్నడానికి ఈ వరి మడిలో ఉపయోగించినటువంటి స్పెషల్ రోటావేటర్ అని చెప్పుకోవచ్చు. ప్యాడీ స్పెషల్ రోటావేటర్ని, దీన్ని ప్యాడీ పడ్డని కూడా అంటారు. ఇది మహాశక్తి కంపెనీకి సంబంధించిన ఈ రోటావేటరు విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు దీన్ని ప్రత్యేకంగా అందజేస్తున్నారు. ఈ లింగయ్య అనే రైతు ఒక సంవత్సరం అయింది దీన్ని వాడడం బట్టి ఈ మహాశక్తి ప్యాడీ స్పెషల్ రోటావేటర్ వాడినటువంటి తీరు ఏ విధంగా ఉంది, మరి దీని యొక్క ప్రత్యేకతలో ఇందులో ఎన్ని బ్లేడ్లు ఉంటాయి, దీని వెయిట్ ఎంత, పూర్తి విషయాలు అయితే మరి లింగయ్య గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రిక్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే లింగయ్య గారు.
నమస్తే.
ఈ వరి మల్లలో దీన్ని ప్యాడీ స్పెషల్ రోటావేటర్ అని స్పెషల్గా వాడతారు.
అవును,
ఎట్లా ఫస్ట్ దీని గురించి మీరు ఎట్లా తెలుసుకోరు?
ఈ యూట్యూబ్లో చూసిన ఇంతకుమునుపు వేరే రోడ్ ఉంది నాకు, ఇక అది కాస్త ఏట్ ఎక్కువ ఉంది. ఇది 3 క్వింటాల 20 కిలోలు ఇది రోడ్ ఉంది, 3 క్వింటాల 20 కిలోలు లైట్ వెయిట్ అన్నట్టు.
దీని వెయిట్ ఎంత?
ఎందుకంటే ఏ దిగుబాట్లు కానీ బండి ఆగట్లేదు, మూవ్ వెళ్ళొచ్చేస్తుంది. నేను చూసిన యూట్యూబ్లో చూసి ఇది కావాలని చెప్పి మన ప్రశాంత్ అన్నకు ఫోన్ చేసి యూట్యూబ్లో చూసిన ఆర్డర్ చేసిన ఆడిపోయి డబ్బులు తీసుకొని పోయినా.
ఆర్డర్ చేసి
ఇక పోయి షాప్ దగ్గర నల్గొండనే.
డైరెక్ట్ ఆడిపోయి షాప్ దగ్గర పోయి ఉన్నారేమో. ఏడా నల్గొండలో ఉన్నారా? ఓకే. ఇది ఎన్ని సంవత్సరాలు అయింది దీన్ని తీసుకొని? ఎన్ని రోజులు అయింది?
ఈ సంవత్సరం అవుతుంది,
ఇప్పటికి సంవత్సరం అయింది దీన్ని తీసుకొని. ఎన్ని గంటలు వాడుంటారు దీన్ని ఆల్రెడీ మీకు?
ఇది 180 గంటలు వాడినా నేను, 180 గంటలు వాడినా.
180 గంటలు వాడారు.
ఇప్పుడు బ్లేడ్లు ఆ స్టెప్ పోయింది, ఇంకో స్టెప్ కొత్తగా తీసుకొచ్చి చేసిన.
అంటే సంవత్సరం వరకు ఒక బ్లేడ్లు వచ్చేసినాయి. Rotavator తోటి వచ్చిన బ్లేడ్లు ఎట్లా ఉన్నాయి అట్లా సంవత్సరం వచ్చినాయి.
అవి వచ్చినాయి, అయిపోయినాయి. మళ్ళీ ఇంకో సెట్ వేసిన మళ్ళీ, ఎందుకంటే ఎలగట్ల ఎక్కువ కొట్టిన బురదలు అయితే ఎక్కువ లైఫ్ వస్తుంది.
అచ్చా, అంటే ఇప్పటికి ఆహా, అవును.
అది ఎలగడ కొడితే బిల్లలు తొందరగా పోతాయి.
అంటే నార్మల్ భూమి మీద కూడా కొట్టినా ఉంటారు.
ఎలగడ కొట్టిన అసలు ఆ ఎలగడ కొడితే అసలు నా ఎత్తు గడ్డి ఉండే. ఈ 3 ఏళ్ళ కింద వేసిన, వేసిన దానికి మళ్ళీ మన ఏది జగదీష్ మంత్రి వాళ్ళ అక్క తోటనే దాంట్లో వేసిన, దాంట్లో వేస్తారు. దాంట్లో అసలు గడ్డి బండి మనం ఇట్లా నిలబడితే మనం పేస్ట్ మన మనిషి అవ్వడం అట్లా దాంట్లో వేసిన,
ఆహా, అట్లాంటి దాంట్లో ఈ ప్యాడీ స్పెషల్ కానీ తీసుకొని దాంట్లో కూడా ట్రై చేసినావు.
దాంట్లో వేసిన, అట్లా వేసినా కానీ మొత్తం పుల్లు పుల్లు చేసుకుని పోయింది.
పొల్లు పొల్లు చేసుకుంటూ పోయింది అన్నట్టు.
అసలు గడ్డి అని ముచ్చ రాకపోలే వెనకకు.
ఓకే, ఇప్పటిసారికి అయితే 2 సార్లు బ్లేడ్లు మార్చినావు. ఓకే, ఇప్పుడు ఈ Paddy Special Rotavator తీసుకున్నావు కదా, ఇది ఎన్ని బ్లేడ్లతో వచ్చింది ఇది?
ఇప్పుడు 72 బిల్లెళ్ళు, 72 బిల్లెళ్ళు, 8 ఫీట్ల పొడుగు, 72 బిల్లెళ్ళు,
ఇందులో 72 బ్లేడ్లు ఉంటుంది. 8 ఫీట్ల వెడల్పు, 72 బ్లేడ్లు ఉంటాయి అన్నట్టు. ఇందులో 320 కిలోల వెయిట్ అన్నట్టు.
72 ఉన్నాయి. అవును అవును
ఓకే, ఇప్పుడు దీన్ని నడిపించారు సంవత్సరం వరకు. ఈ రోటావేటర్ అనగానే ఆయిల్ సీలింగ్ ప్రాబ్లంలు ఉంటాయి రోటావేటర్లకి.
అవును.
ఎట్లా ఇందులో ఇప్పటివరకు సంవత్సరాలు ఆయిల్ సీలింగ్లు పోవడం ఏమైందా?
ఇప్పటి వరకు గేర్ బాక్స్ కానీ పీటీఓ కానీ ఎలాంటిది ప్రాబ్లం రాలే. కాకపోతే ఒక సెట్ బ్లేడ్ వేసిన, రెండో సెట్ దగ్గర పడ్డది. అది గిట్ల సీజన్లు ఇప్పుడు వేసుకొని దిగుదామని ఆలోచించిన, ఎందుకంటే కొద్ది కొద్దిగా ఉన్నాయి కాబట్టి వేద్దామని చెప్పి ఆ సమస్యలు ఆగుతున్నా.
ఆయిల్ సీలింగ్ ప్రాబ్లం అయితే ఏం రాలే, ఆయిల్ కారడము సైడ్కి వెళ్ళి అట్లాంటిది జీరో ఒక్కసారి కూడా రాలే అన్నట్టు.
ఇప్పటివరకు ఏం లేదు, ఏం ఇప్పటివరకు ఏం లేదు, రాలే.
సంవత్సరానికి వెళ్ళి వాడుతున్నాం, ఇంతవరకు గేర్ బాక్స్లో ప్రాబ్లమే రాలేదని చెప్పారు. ఇలా ఎన్ని గేర్లు వచ్చినాయి మనకి ఈ రోటావేటర్లో?
సైడ్ గేర్ బాక్స్లో మూడు గేర్లు ఉన్నాయి.
సైడ్ గేర్ బాక్స్లో 3.
మళ్ళా సెంటర్ మెయిన్ గేర్ బాక్స్ ఇది ఒకటి ఇచ్చారు.
ఈ మెయిన్ గేర్ బాక్స్ ఒకటి, ఇది ఒకటి, సైడ్ గేర్ బాక్స్లో 3 వస్తాయి.
ఇప్పుడు 3 వస్తాయి. అంటే ఇప్పటివరకు మాత్రం ఎలాంటి ప్రాబ్లం కానీ రాలే, ఓన్లీ బ్లేడ్ మాత్రం వేసిన,
అంతే. గేర్ బాక్స్ ఇంతవరకు అయితే ఈ 2 గేర్లలో ఎలాంటి ప్రాబ్లం రాలేదు అన్నట్టు.
ఏం లేదు, ఏం లేదు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఏ బురదలు వేసినా ఏ దిగబాట్లు వేసినా బండి ఆగుతలే. కల్టివేటర్ దిగబడుతుంది, అది వెనక నాగలు తట్టుకుని ఆగుతుంది, కానీ ఇది మూవ్ అయ్యి వెళ్ళిపోతుంది, బండికి లోడ్ అనేది ఏం లేదు.
మంచిగా ఉంది.
కానీ ఇప్పటివరకు మాత్రం నేను దున్నే కాడికి మాత్రం రైతులు సుగా ఎఫెక్ట్ లేదు. వరాల కాడ కానీ ఎక్కడైనా సరే ఇప్పుడు ఆపిల్స్ ఉందో సరిగా వస్తుంది, అది 8 ఫీట్లు కాబట్టి ఆపిల్స్ అది సేమ్ ఉంది, దాంట్లో మనకు అసలు అభ్యంతరం లేదు. ఇప్పుడు పర్వాలేదు, మంచిగా సూపర్ నడుస్తుంది.
ఇప్పుడు ఇది నడిపిస్తారు కదా, బ్లేడ్లు లోపలికి ఎంత లోతు పోతుంది మీకు? దాదాపు
మ్యాక్సిమం అరఫీట్ పోతుంది.
అర ఫీట్ లోపలికి పోతుంది. ఏ గేర్ మీద కొడుతున్నారు మీరు రోటావేటర్ని?
M second
M second పోతే బందోబస్తు పోతుంది. దాదాపు అర ఇంచ్ హాఫ్ ఫీట్ లోపలికి పోతుంది.
ఎం సెకండ్లా బండికి అయితే మాత్రం ఎలాంటి లోడ్ లేదు. కాకపోతే తెలుగులో ఏం చేస్తారంటే ఇక మనం దాన్ని లెవెల్ పెట్టుకొని పోతే బండి సింపుల్ పోతుంది. ఎందుకంటే పోయిన కొద్దిగా లోపల లోతు పోతుంది, బండి లోడ్ పడుతుంది. ఎందుకంటే నాకు అనుభవం కాబట్టి సమస్యలా నేను చూసినా కానీ తెచ్చుకున్నది. ఇప్పుడు తెలుగులో ఏం చేస్తారంటే అనుభవం లేని వాళ్ళు కాస్త ఎందుకంటే హే బండి లాగుతలేదు లోడ్ పడుతుంది సమస్య అంటారు. కానీ దాన్ని లెవెల్ పెట్టుకోవాలి, పెట్టుకుంటే మాత్రం పర్వాలేదు.
ఎట్లా అంటే దీనికి లెవెలర్ కూడా వస్తుందా?
వెనక మన గుర్ర ఉంది, ఇప్పటికి ఈ సీజన్లో దున్నుతున్నాం కాబట్టి ఇప్పుడు వద్దని చెప్పి పక్క పెట్టుకున్నా.
గొర్రుంది పక్కకు పెట్టుకున్నాను. అచ్చా,
దానికి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ కరిగేటప్పుడు గొర్రె తోలుతానికి అప్పుడు వేసుకుంటాం. మళ్ళీ ఇప్పుడు ఏది అప్పుడు లెవెల్ మొత్తం సాప్ అవుతుంది.
అప్పుడు లెవెలింగ్ అవుతుంది, మళ్ళీ మంచిగా సాఫ్ అవుతుంది భూమి అన్నట్టు. దీని వెనకాల ఒకటి లెవెలర్ కూడా వస్తుంది అన్నట్టు.
లెవెల్ ఉంది,
ఇప్పుడు దుంతురు కానీ పెట్టలేదు అన్నట్టు, మళ్ళీ రెండోసారికి అది పెట్టేసి మొత్తం చేస్తారు అన్నట్టు.
పీకిన మళ్ళీ లెవెల్ చేస్తున్నా.
ఇప్పుడు మీరు ట్రాక్టర్ తోటి నడిపిస్తారు, ఎలాంటి ఇబ్బంది లేదు, మంచిగా లాగుతుంది. ఏంది ఏం ట్రాక్టర్, ఎంత హెచ్పి ట్రాక్టర్కి ఇది బాగా మంచి పని చేస్తుంది?
మహీంద్రా యూ ఇది 42 HP, 40 HP.
మహేంద్ర యువో 42 HP బండి.
ఇవి 7 ft Rotavator కావాలని చెప్పి తీసుకున్నా.
మంచిగా ఇప్పుడు 42 హెచ్పికి మంచి పని చేస్తుందా? అంటే ఇందులో మనకి దాదాపు 72 బ్లేడ్లు అని చెప్పారు కదా, బ్లేడ్ల ఆకారం ఎట్లా ఉంటుంది?
అవును, ఇది C type,
C type blade అన్నట్టు.
C type blade.
C type blade వల్ల ఇప్పుడు మనకి ఇప్పుడు మొత్తం మీరు బంకమట్టినే నడిపిస్తారు. ఇప్పుడు వరి ఎట్లా మనం మట్టి ఇరకడం అలాంటి సమస్య ఉండి
మట్టి సి టైప్ బ్లేడ్ మాత్రం మట్టి ఇరుకుడు లేదు. ఎంత రేగడ్లో ఉండండి కానీ ఊగురు దులిపేస్తుంది, ఆ మట్టి ఆగదు.
దులిపేస్తుంది,
ఎల్ బ్లేడ్లో మాత్రం మట్టి ఇరుకుతుంది, అది ఇరుకుతుంది.
మట్టి ఇరుకుతుంది. ఇప్పుడు ఇందులో మాత్రం సి మోడల్ వచ్చింది.
సి మోడల్ అసలు బ్లేడ్ మట్టి ఆగులేదు, ఏం లేదు. ఏం ఎంతసేపు కొట్టు పోతూనే ఉంటుంది అది. ఇక ఎంతలా గడ్డి ఉన్నా ఎంత బంక మట్టి ఉన్నా కానీ మట్టి జామ్ కాదు.
మంచినే ఉంది అన్నట్టు.
మంచిగా ఉంది.
ఇందులో మనకి ఇప్పుడు దీనికి మనకి ఇక్కడ స్ప్రింగ్ సిస్టమ్ వస్తుంది వెనకలంగా.
అవును,
ఎట్లా ఇవి ఈ క్వాలిటీ కూడా ఎట్లా ఉంది మనకి Rotavator నడిచినప్పుడు వెనకాల రేకు సప్పుడు అట్లాంటిది ఏమైనా వస్తుందా?
లేదు మంచిగా ఉంది. రేక్ అలాంటి సపోర్ట్ ఏం లేదు. ఏమైనా బండి మోషన్ చూసుకుని బాగా వెనక మాత్రం రేక్ మాత్రం ఎలాంటి గేర్ బాక్స్ కానీ సైడ్ గేర్ బాక్స్ కానీ సెంటర్ గేర్ బాక్స్ కానీ ఇప్పటివరకు అసలు ఎలాంటి సంబంధం లేదు.
ఇప్పుడు నడిపించినప్పుడు కూడా మనకి ఏమన్నా ట్రాక్టర్ మీద వైబ్రేషన్ రావడం అలాంటిది ఏమైనా వస్తుందా?
లేదు లేదు, ఇది వేసినప్పుడు వైబ్రేషన్ గిబ్రేషన్ ఏం లేదు, పర్వాలేదు, సింపుల్గా వెళ్ళిపోతుంది బండి.
స్మూత్గా వెళ్ళిపోతున్నాడు. ఓకే, ఇప్పుడు దాదాపు ఈ రోటావేటర్ని మీరు ఉపయోగించుకొని రోజుకి ఎన్ని ఎకరాలు కొడతారు ఈ రోటావేటర్ తోటి?
దీనికా రోజుకు ఒకలా ఇప్పుడు సీజన్లో మాత్రం 8-9 ఎకరాలు కొడతా,
రోజుకి 8-9 ఎకరాలు కొడతారు ఈజీగా, పొద్దున నుంచి సాయంత్రం వరకు.
ఈజీ కొడతా.
గంటకి ఎన్ని ఎకరాలు కొడుతుంది ఒకవేళ గంట సేపటి చూసుకుంటే ఈ రోటావేటర్?
గంటలనా గంటకు ఒక మన బీడ్ అయితే మాత్రం గంట గంటన్నర 2 గంటలు పడుతుంది. ఎందుకంటే ఫస్ట్ గడ్డి ఉంటుంది కాబట్టి కొంచెం స్లో పోవాలి, ఎం సెకండ్ ఫస్ట్ వేసుకోవాలి.
అవును.
ఇక కరిగేటప్పుడు ఏం థర్డ్ వేసినా కానీ ఏం టాపన పోతుంది. ఇక
నార్మల్గా గంటకి ఎన్ని ఎకరాలు కొట్టవచ్చు? ఇప్పుడు మీ మంచిగా నడిపిస్తే భూమి వాలు ఉంది ఎకరం మంచిగా
గంటకు వచ్చేసి ఇది మాత్రం మంచి ఒకవేళ పొడుగు మళ్ళీ ఉంటే మాత్రం గంటన్నర ఎకరం అయిపోతుంది, గంట గంటన్నర అయిపోతుంది,
గంటన్నరలో ఒక ఎకరం అయిపోతుంది అన్నట్టు. డీజిల్ కూడా ఎట్లా తాగుతుంది ఈ Rotavator మనం నడిపించినప్పుడు?
పర్వాలేదు.
ఎంత గంటకి అంటే
ఇప్పుడు గంటకు వచ్చేసి ఇక 10 వేసుకోరాదు, ఇక ఎకరానికి వచ్చేసి 10 పడుతుంది.
ఎకరాకి 10 లీటర్లు పోతుంది అన్నట్టు,
10 అది కల్టివేటర్ కంటే కొంచెం 1 లీటర్ సేపు అనుకోవాలి. ఇక
ఇంకా లీటర్ సేపే అన్నట్టు. ఇప్పుడు మీరు ఇప్పుడు Paddy Special Rotavator వాడారు. ఇంతకుముందు Paddy Special Rotavator లేనప్పుడు ఏం ప్రాబ్లం ఉంటుండే, ఇది వచ్చినాక ఎలాంటి యూస్ఫుల్స్ ఉన్నాయి మీకు, ఉపయోగాలు?
ఇంత మునుపు కల్టివేటర్ వేసినప్పుడు ఎందుకంటే ఇప్పుడు యాసింగ్ దినం పొలాలు పదం ఉంటుంది కదా, గిల్ల శిల్ప అయ్యేది. ఇప్పుడు ఇది వేసినాం కదా, అది కల్టివేటర్ అయితేనే అది గుంజుకొస్తుంది, దున్నుతుంది, దానివల్ల కొంచెం బండి లోడ్ పడుతుంది.
అవును.
ఇప్పుడు ఏదైతే ఏమేం చేస్తుంది, మూవ్ చేసుకుని బండి మూవ్ చేస్తుంది, మళ్ళీ బండి మూవ్ కల్టివేటర్ తిరగదు, ఇక ఆఫీస్ తిరగవు, మూవింగ్లో వెళ్ళిపోతుంది బండి. ఇక
అచ్చా, అంటే బండికి ఎఫెక్ట్ కావడం స్మూత్గా వెళ్ళిపోతుంది ఇది రావడం వల్ల.
స్మూత్.
ఇంతకుముందు లేకపోతే బాగా అన్ని అతకపోయి ఇరకపోయేది అన్నాడు.
ఎందుకంటే దిగబాట్లల్లా బండి వెళ్ళకపోయేది, ఇది ఏ దిగబాట్లో పెట్టినా కానీ బండి ఆగుతలే.
అచ్చా, ఓకే. ఇప్పుడు ఇందులో మీరు ఆయిల్ అయినా ఎంత పోసుకోవాలి, ఎన్ని గంటలకు ఒకసారి మార్చుకుంటారు, ఎట్లా పోసుకుంటారు?
ఇప్పుడు ఫస్ట్ అన్నయ్య చెప్పిండు కానీ ఎంత 100 గంటలకు అని చెప్పిండు కానీ ఇప్పుడు నేను 180 గంటలు వేసిన, మళ్ళీ బిల్లులు కొత్త వేసుకొని gear box oil, side gear box oil మార్చుకుందామని సమస్యలో ఇప్పుడు ఉన్నాయి. ఇక
ఇప్పుడు ఉన్నారండి దాదాపు 120 గంటల తర్వాత మార్చుకోమని చెప్పారు అన్నాడు. మీరు దాదాపు ఎన్ని గంటలు కొట్టిరు ఇప్పటివరకు?
180 గంటలు కొట్టిన
ఒకటేసారి ఇంతవరకు ఏం మార్చలే ఫస్ట్.
నేను ఇప్పుడు అసలు కంపెనీ నుంచి వచ్చిన ఆయిల్ కానీ ఇప్పుడు మార్చలేదు నేను.
అచ్చా, ఇప్పుడు ఒకసారి మారుద్దామని చూస్తారు.
180 గంటలు కొట్టినా ఇప్పుడు మారుదామని చూస్తున్నా.
ఇప్పుడు మీరు ఈ రోటావేటర్ని వాడుకొని ఎట్లా మీ సొంత భూములే వాడుకుంటారా, కిరాయిలకు కూడా నడిపిస్తారా?
కిరాలు నడిపితే ఎక్కువ నాకు కిరాలే, సొంతం తక్కువ కానీ కిరాలు ఎక్కువ ఉంటుంది నాకు.
ఎక్కువ కిరాయిలు నడిపిస్తారు. ఎట్లా కిరాయి ఎట్లా తీసుకుంటారు మీ ఈ ఏరియాలో?
కిరాయా ఏరియాలో ఇప్పుడు కల్టివేటర్కి వచ్చేసి 8,000, 7,000, 7,000 కంటే దానికంటే ఒక, ఎందుకంటే ఫస్ట్కు లోడ్ కొంచెం ఎక్కువ పడుతుంది, డీజిల్ తాగుతుంది కాబట్టి ఒక 1000 రూపాయలు ఎక్కువ పెంచింది దీనికి.
అచ్చా, ఇప్పుడు మీరు ఎంత తీసుకుంటారు ఈడ గంటకి?
ఇప్పుడు 8,000 తీసుకుంటున్నాను మొత్తం లాస్ట్ అయిపోయింది దాకా,
8,000. అంటే 8,000 అంటే వరి నాట్లు పెట్టడానికి భూమి ఎట్లా రెడీ కావాలో అట్లా. అంటే 8,000 తీసుకొని మీరు మొత్తం ఎన్నిసార్లు కొడతారు ఒక ఎకరం భూమిలో?
నాటు పెట్టినాక. ఇప్పుడు అసలు యాక్చువల్గా రైతు కరెక్ట్ ఉంటే మాత్రం 3 జాలకి అయిపోతుంది.
3 సార్లకి.
కొందరు ఏమంటారు ఎందుకంటే ఇప్పుడు ఏ కాదు 3 జాలు ఎందుకు కొడుతుంది, 4 జాలు కొట్టాలి, 5 జాలు కొట్టాలని చెప్తారు. వాళ్ళకి ఆ ప్రకారం కొడుతున్నా. 5 జాలు కొడితే దానికి ఇక 8,000 తీసుకుంటున్నా.
అచ్చా, 8,000 తీసుకుంటారు అన్నట్టు. అంటే భూమి మొత్తం వరికి మళ్ళీ కోసేసిన తర్వాత కొయ్యలు ఉన్నప్పుడు స్టార్ట్ చేసి
కొయ్యల కాంచి మొదలుపెట్టి మళ్ళా నాటు పెట్టేదాకా.
నాటు పెట్టడానిక ఎన్నిసార్లు అంటే 5 సార్లు కొడతారు, 8,000 తీసుకుంటారు అన్నట్టు. వేరే ప్రాంతంలో ఒకటేసారి కొట్టి గంట కింద తీసుకుంటారు, 1200 1400 తీసుకుంటారు వేరే ఏరియాలో.
అవును అవునవును. ఇప్పుడు తొర్రూరు ఏరియాలో అది ఎంత ఉండని అది ఎన్నిసార్లు కొడితే అన్ని 2000, అన్ని 2000 తీసుకుంటారు అక్కడ.
అన్ని 2000 తీసుకుంటారు. ఇంకా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క లాగా అన్నట్టు.
కానీ
మీరేమో మొత్తం భూమి రెడీ చేసి ఇచ్చి 8,000 తీసుకుంటారు అన్నట్టు.
ఇక్కడ ఎందుకంటే ఎక్కువ లేవు కాబట్టి సమస్యల రైతులకు కొంచెం ఇప్పుడిప్పుడే నేను ఇక తీసుకొచ్చి నడిపించి చెప్తున్నది.
ఓకే,
ఇప్పుడు వేరే వేరే మా బావాలు తొర్రూరు ఏరియాలో ఒక్కసారి కొడితే 2000 వాళ్ళు అక్కడ తీసుకుంటారు.
అట్లా తీసుకుంటారు అన్నట్టు.
కానీ
ఉపాధి మార్గం కూడా ఎట్లా ఉంది, మంచిగా ఉందా? ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా ఉపాధిగా నడిపించుకొని తీసుకునే వాళ్ళు కూడా బాగుంటుంది, పర్లేదు అన్నట్టు.
పర్లేదు పర్లేదు. ఇప్పటికి ఒక నలుగురు అడిగిరు మా లోకల్నే తెచ్చుకుంటా అని చెప్పారు. మరి ఈ సీజన్ తెస్తారో నెక్స్ట్ సీజన్ తెస్తారో తెలియదు కానీ తెస్తామని చెప్తారు.
ఇంట్రెస్ట్ ఉండరు అన్నట్టు. ఇప్పుడు మీ పని మీది ఈ Rotavator చూసి మీ సాటి రైతులు కూడా ఎట్లా అంటారు, తీసుకుందామని ఆలోచనలు ఎవరా?
దీన్ని చూసి తెద్దామని ఉన్నారు తీసుకున్న ఇదే సేమ్ ఇదే కంపెనీ.
ఇదే కంపెనీ విధిలాగానే
ఎందుకంటే ఏ దిగవాట్లో పెట్టి నేను కొడతా కాబట్టి దాని సమస్యలు చూసిరు, దిగవాల్సి బండి మూవ్ అయ్యి వెళ్ళొస్తుంది కాబట్టి ఆ సమస్యల తీసుకునే ప్రపోజల్ ఉండరు.
చూసిర్రు. అచ్చా, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్లో ఉన్నారు అన్నట్టు.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఐక్యప్ సెంటర్ ఒడ్లు పోయినాయి కాబట్టి ఆ పైసల పల్లిగా దానివల్ల ఒక ఇద్దరు ముగ్గురు వెయిటింగ్ చేస్తున్నారు.
సరే, ఇప్పుడు ఈ Rotavator చూస్తేనేమో నాకు చూస్తే కొత్తగా అనిపిస్తుంది, ఏదో మీరు 2 నెలల 3 నెలల కింద తీసుకుంటే అనిపిస్తుంది.
అది చేస్తే మాత్రం అవును సంవత్సరం అయింది,
మీరేమో సంవత్సరం అని చెప్తారు. ఎట్లా క్వాలిటీ ఎట్లా ఉంది? ఐరన్ క్వాలిటీ అయినా సరే తుప్పు పట్టకుంటే ఎట్లా అనిపిస్తుంది?
పర్లేదు, మంచిగా ఉంది.
ఐరన్ క్వాలిటీ కూడా మంచిగా ఉంది.
ఐరన్ క్వాలిటీ బాగుంది.
సంవత్సరంకి వెళ్ళి మీరు దాదాపు 180 గంటలు కొట్టినా కానీ ఇంకా కొత్తగానే కొత్తలానే ఉంది అన్నట్టు.
అవును, ఇప్పుడు మళ్ళీ కొత్త దాని లెక్క ఉంది అది. అవును
ఓకే, మరి ఇంత మీరు క్లియర్గా చెప్పారు కదా, సాటి రైతులకి ఇప్పుడు రాబోతున్న సీజన్లో చాలామంది Paddy Special Rotavator కొనాలని ఆలోచన రైతులకి మీ అభిప్రాయంగా ఏమని చెప్తారు?
అవు.
రైతులు కొనుక్కుంటే ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు ఏ రైతు తీసుకున్న ఎట్లనే కానీ బండికి లోడ్ పడదు, రైతులకు మంచిదే, ట్రాక్టర్లకు డ్రైవర్లకు కానీ ఓనర్లకు కానీ ప్రతి ఒక్కరికి పర్లేకుండా ఈ రోడ్డు తీసుకుంటే మాత్రం మంచి బాగుంటుంది, లైఫ్ వస్తుంది, బండి లైఫ్ వస్తుంది.
ఇప్పుడు మీరు
మళ్ళా డీజిల్స్ ఇప్పుడు ఎందుకంటే ఫస్ట్ ఒకసారి మాత్రం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, ఏది కొయ్యకాలు ఉన్నప్పుడు ఒక్కసారి పడదు అనుకో, తర్వాత ఏం సెకండ్ టాప్లెస్ కొట్టుకోవచ్చు.
ఈజీగా మంచి మూమెంట్ ఉంది. ఓకే, ఇప్పుడు ఈ విపిఆర్ వాళ్ళ దగ్గర కూడా మీరు తీసుకురు కదా, వాళ్ళు మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా ఫోన్ చేసి ఏమైనా స్పేర్ పార్ట్లు కావాలంటే అందుబాటులో రా?
అవును ఉన్నారు ఉన్నారు, నల్గొండనే ఉన్నారు, వస్తారు.
ఎప్పుడన్నా ఫోన్ చేసినా అందుబాటులో వస్తారా? ఏమైనా స్పేర్ పార్ట్లు ఇవి కావాలంటే కూడా బ్లేడ్లు అయినా ఏమైనా కావాలి?
నాకు ఇప్పుడు ఫోన్ చేసిన బిల్లు లేకుంటారు పలానా కాడ అని చెప్పి ప్రశాంత్ అని చెప్పిండు. పోయి నల్గొండ పోయినా నువ్వు రాకుండా లేదు, ఫోన్పే కొట్టు, నీకు టార్గోలు పంపిస్తా, సురాడకు వస్తుంది తెచ్చుకొని చెప్పిండు. కానీ ఎందుకంటే దేనికైనా మంచి ఒకసారి పోయేద్దామని నేను పోయినా ఆడికి. ఇక మళ్ళీ కావాలంటే మాత్రం మళ్ళీ ఇక ఫోన్పే కొడతా అని చెప్పి మళ్ళీ టార్గోలు పంపిస్తాడు.
అచ్చా, ఓకే, మరి తెప్పించుకుంటారు.
ఇక
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు వీడియోలో రైతు లింగయ్య గారు చాలా హ్యాపీ ఫార్మర్ అని చెప్పుకోవచ్చు. క్లియర్ కట్గా తన అనుభవాలు, సొంత అనుభవాలు తెలియజేశారు. సంవత్సరం నుంచి వాడుతున్న ఈ Paddy Special Rotavator 1% కూడా మార్క్ లేకుండా, ఒక్కసారి కూడా సమస్య లేకుండా, ఇంతవరకు ఆయిల్ కూడా మార్చుకోలేదు. తెచ్చుకున్నప్పుడు Rotavator ఎట్లా ఉందో అట్లనే 180 గంటలు కొట్టిన ఇప్పటివరకు అని Rotavator చెక్కు ఎదరలేదు. మొన్ననే 2 నెలల కింద ఉన్న Rotavator లాగానే ఉందని చెప్తున్నారు. ఫార్మర్ కూడా దీన్ని ఉపాధి మార్గంగా, అంటే తన ఉన్నటువంటి పొలంలో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి రైతుల పొలాల్లో వెళ్ళి దీన్ని వాడడం వల్ల ఎకరాకి దాదాపు 4-5 సార్లు వరి కొయ్యల నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ తిరిగి నారు పెట్టేంత వరకు కూడా దీన్ని వాడిన సందర్భాల్లో ఎకరాకి 8,000 చొప్పున కూడా నాకు ఆదాయం వస్తుందని చెప్తున్నారు. ఇందులో వచ్చేసి 2 గేర్ల బార్ సిస్టమ్ ఉంటుంది. ఒక గేర్ బాక్స్ కూడా ఇంతవరకు సమస్య రాలేదు, ఆయిల్ సీలింగ్ ప్రాబ్లం రాలేదు. బ్లేడ్లు కూడా హై క్వాలిటీతో రావడంతో పాటు మట్టి ఇరకకుండా దీన్ని సి టైప్ బ్లేడ్స్ ఉండడం వల్ల వరి మడలో చాలా సునాయాసంగా పనిచేస్తుంది. ట్రాక్టర్ మీద కూడా ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా మూవ్మెంట్ చాలా స్పీడ్గా ఉందని చెప్తున్నారు. క్రితం నేను కల్టివేటర్ వాడేది, దానికి బదులుగా ఇప్పుడు ఈ Paddy Special Rotavator రావడం వల్ల పని చాలా సులభంగా తయారవుతుందని చెప్తున్నారు. ఇప్పుడు ఈ రోటావేటర్ని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ విపిఆర్ అగ్రో ఇండస్ట్రీకి సంబంధించిన ప్రశాంత్ రెడ్డి గారు కూడా దీన్ని సంబంధించిన కొన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వారిని కూడా అడిగి కొన్ని క్లియర్ కట్ సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే సార్.
ఏ యంత్రం తీసుకొచ్చినా క్వాలిటీ ఫస్ట్ అంటారు.
అవును,
నిజంగానే ఫార్మర్స్ కూడా క్వాలిటీ ఫస్ట్ అని చెప్తారు. ఎట్లా ఇప్పటివరకు ఈ Paddy Special Rotavator మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది రైతులకు ఇచ్చారు, ఎట్లా ఉన్నారు?
రైతు మిత్రులందరికీ నమస్తే. దాదాపుగా మనం ఇప్పుడు ప్యాడీ వచ్చేసి నేను లాస్ట్ ఇయర్ నుంచి ఒక 60 ఇచ్చిన, ఓన్లీ లాస్ట్ సీజన్లో 60 రోటావేటర్లు ఇచ్చిన.
60 రోటావేటర్లు ఇచ్చారు
ఈ సీజన్లో వచ్చేసి దాదాపు ఒక 10 డెలివరీ ఇచ్చిన.
ఇప్పుడే ఆల్రెడీ.
అదే వాస్తవం ఏంటంటే క్వాలిటీ పరంగా నేను కాంప్రమైజ్ కాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రైతు బాగుంటేనే ఒక దేశమైనా బాగుంటుంది, రైతు మంచిగా ఉండే ఒక వస్తువు రైతు బాగుంటేనే ఒక కంపెనీ కూడా మంచిగానే ఉంటుంది.
అవును
ఎందుకంటే ఆయన మంచిగా ఉంటేనే 10 ఊర్లలో మంచిగా చెప్తాడు, ఆయనకు నచ్చలేదు అనుకో 10 ఊర్లలో చెడు చెప్తాడు.
అవును.
కాబట్టి క్వాలిటీ విషయంలో నేను ఎప్పుడు కూడా తగ్గాను.
ఓకే. ఇప్పుడు ఈ రైతు నాకు చాలా బాగుందని చెప్తున్నారు. అసలు నిజంగా ఈ Paddy Special Rotavator ఎందుకు కొనాలి రైతులు? నార్మల్ రోటావేటర్కి దీనికి తేడా అయింది, కల్టివేటర్లకు దీనికి తేడా అయింది.
ఇప్పుడు నార్మల్గా ఏంటంటే పూర్వం నాగలతో దున్నాం, తర్వాత ఏంటంటే ట్రాక్టర్లు, కేజీవీల్స్, కల్టివేటర్ వచ్చినాయి. దీనికి ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ డీజిల్ తాగేది. ఆ డీజిల్ అనేది రైతులకు ఏం పంట పండించిన దానికంటే అలా మిగులుబాటు అనేది లేకుండే.
అవును అవును.
ఇప్పుడు ఇప్పుడు అప్డేట్ మోడల్ ఇప్పుడు ఏంటంటే ఈ Rotavator వల్ల ఏంటంటే మనకు డీజిల్ తక్కువ తాగుతుంది, తక్కువ టైంలో ఎక్కువ పొలం దున్నుతాం మనం, మెదుగుడు మంచిగా వస్తుంది, ఎక్కువ దిగబడదు, ట్రాక్టర్కి ఇబ్బంది ఉండదు.
అచ్చా, ప్లస్ మంచి మెదురు కూడా మంచి మెదురు.
కొన్ని కొన్ని ఏరియాలలో మనం చూస్తాం లోడు పడి గుంతలు దిగబడి ఇట్లా బాగా క్లచ్ మూమెంట్ చేసి గేర్ బాక్స్ ఇరిగిపోవడము, కొంతమంది రైతులు రివర్స్ పడి కూడా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నాయి బాగా తెలిసి.
అవును అవును అవును.
అట్లాంటి ఇబ్బంది ఉండదు, క్లచ్ పేర్లు పోతాయి, ఇట్లాంటి చాలా వరకు విపత్తులు చాలా వరకు జరుగుతాయి. ఈ ప్యాడీ వల్ల ఏంటంటే మనకు ఇబ్బంది ఉండదు, బండికి ఇబ్బంది ఉండదు, నడిపే డ్రైవర్కు నడపాలన్న ఊపు వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట దీనివల్ల.
ఇందులో ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయి, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి ప్రజెంట్?
ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకు సి టైప్లో 7 feet, 8 feet, 9 feet 3 రకాలు ఉన్నాయి. ఇందులో మనకు జే టైప్లో కూడా ఉన్నాయి. జే టైప్ ఏంటంటే రాళ్ళు లేని పొలానికి మాత్రమే జే టైప్ నడుస్తుంది. ఏమన్నా లైట్గా రాళ్ళు ఉన్నాయి అనుకుంటే మాత్రం సి టైపే తీసుకోవాలి. ఖచ్చితంగా నేను వీడియో ద్వారా చెప్పడం ఏంటంటే మళ్ళీ చెప్తున్నాను, ఏ పొలంలో రాళ్ళు లేకుంటే మాత్రం 1% రాళ్ళు లేవనుకుంటే మాత్రమే జే టైప్ తీసుకోండి. ఏమన్నా రాళ్ళు తగులుతాయి అనుకుంటే సి టైప్ తీసుకోండి. సి టైప్ వల్ల మీకు ఏ ప్రాబ్లం ఉండదు, జే టైప్ వల్ల కూడా ప్రాబ్లం ఉండదు, రాళ్ళు మాత్రం ఉండదు జే టైప్కి.
ధరలు ఏ విధంగా ఉన్నాయి?
7 ఫీట్ల Rotavator వచ్చేసి 1,25,000, 8 ఫీట్ల Rotavator వచ్చేసి 1,30,000, 9 ఫీట్ల Rotavator వచ్చేసి 1,35,000 ఉన్నాయి. ప్రతిదానికి విత్ రోటో పట్లర్ అంటే దుక్కి దున్నిన తర్వాత ఏదైతే బురద కొడతామో కొట్టిన తర్వాత 3 సార్ల వరకు గొర్రు అనేది ఉపయోగించారు. నాలుగోసారి వరకు లాస్ట్ ఏదైతే నాటేసే ఒకసారి ముందు గొర్రె అనేది మీ విధంగా లేవల్ చేసుకొని ఫిట్ చేసుకొని కొట్టుకుంటే రైతులకు గొర్రు కొట్టే సమస్య కూడా అవసరం లేదు.
అదే లెవలర్ అనేది వస్తుంది, దీనికి దీంతోనే అటాచ్మెంట్ వస్తుంది అన్నట్టు.
లెవలర్ అనేది కూడా వస్తుంది, దాంతోనే అటాచ్మెంట్ వస్తుంది.
సి టైప్ అయినా జే టైప్ అయినా రెండు ఒకటే కాస్టా? ఏ రెండు
సేమ్ కాస్ట్, సి టైప్ అయినా జే టైప్ అయినా సేమ్ కాస్ట్, సేమ్ బ్లేడ్స్ ఉంటాయి.
ఇప్పుడు దీనికి కావాల్సిన వాళ్ళకి ఎక్కడికైనా పంపిస్తారు కదా రెండు తెలుగు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా పంపించేస్తాను.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో Paddy Special Rotavator సంబంధించి పూర్తి స్థాయి సమాచారం, ఇందులో ఉన్నటువంటి టైప్స్ వాటి యొక్క ధరల గురించి కూడా మనకు ప్రశాంత్ రెడ్డి గారు వివరించారు. దీనిపైన ఉన్నటువంటి అనుభవాలు కూడా రైతు గారు కూడా తెలియజేశారు. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు రాబోతున్న సీజన్లో Paddy Special Rotavator కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి VPR agro industries దగ్గర ఈ రోటావేటర్ని కొనుగోలు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.